హాయ్ హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే ఇంకా మా మరిది గారు వాళ్ళు బట్టి పని అయితే స్టార్ట్ చేశారనమాట. మీ మరిది గారు వాళ్ళ బాబు పేరు వచ్చేసి లక్ష్మీనారాయణ, మేమైతే చిన్ను అంటాము. రే నేను ఎప్పుడూ చూడలేదురా బట్టి ఇటుకరాయలు ఎలా తయారు చేస్తారనేది వీడియో తీసుకొని వస్తావా అని అడిగాను. వాడైతే పొద్దున్నే వచ్చాడు. పెద్దమ్మ నేను వెళ్తున్నాను, ఫోన్ ఇస్తావా అన్నాడు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. సరేరా అని చెప్పి ఇంకా ఫోన్ ఇచ్చాను. వీడియో తీసిన తర్వాత యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయా పెద్దమ్మ అని అడిగాడు. ఇప్పుడే ఏడ వచ్చేది, ఇంకా చాలా టైం పడుతుందిరా అని చెప్పాను. ఈ ఇటుకరాయి చేయడం కానీ వ్యవసాయం చేయడం కానీ ఒక్కటేనండి. ఇప్పుడు భగవంతుడి మీద భారం వేసి మాత్రం ఇంకా స్టార్ట్ అయితే చేసేసారు. ఇలా చేపించడం అంటే మామూలు విషయం అయితే కాదు, ఎంతో ఖర్చు ఉంటుందన్నమాట. ఖర్చుతో పాటు శ్రమ కూడా ఎక్కువేను ఉంటుందన్నమాట. మా మామగారు చేపించే రోజులు నాకైతే గుర్తొచ్చాయన్నమాట. వాటర్ బాటిల్ ఏరుకునే వాళ్ళైతే వచ్చారు. అయితే నా కళ్ళారా చూశాను. మీరు ఇలా ఏరుకోవడం వల్ల మీకు ఎంత వస్తుంది ఏంది అని అడిగారనమాట. వీళ్ళు వాళ్ళు కాదండి, ఆ రోజుల గురించి చెప్తున్నా నేను. ఏడ సరిపోతుంది పెద్దయ్య, మాకేం సరిపోవట్లేదు, మేమేం చేయగలము అంటే మా మా దగ్గరికి రండి, మీకు ఒక ఆధార చూపిస్తాను. ఆదరణ అంటే ఇంకా వాళ్ళకి భోజనం పెట్టి డబ్బులు ఇచ్చి ఒక పని కల్పిస్తాను, వస్తారా అని అడిగారనమాట. వాళ్ళైతే ఒప్పుకున్నారు. ఇంకా మామగారు అయితే వాళ్ళకి తిండి ఉండడానికి అవన్నీ చూపించారనమాట. వాళ్ళైతే ఉన్నారు. వాళ్ళు కొంచెం స్థిరపడిన తర్వాత వాళ్ళ బంధువులను కూడా చాలా మందిని అయితే తీసుకొచ్చారు వాళ్ళు. వీళ్ళు వేరేనండి, వాళ్ళు వేరేను. వాళ్ళ గురించి చెప్తున్నాను నేను ఇప్పుడు. వాళ్ళైతే వచ్చారనమాట. ఇంకా పనిలో పనికి ఇలా ఇలా ఈ పని నేర్పించి వాళ్ళకి భోజనం పెట్టి, నాకైతే ఇప్పుడు తలుచుకుంటుంటే అసలు మా మామగారు అయితే చాలా గ్రేట్ కదా అండి. మీకు ఏమైనా మా మామగారి గురించి ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్లో చెప్పండి. వాళ్ళు ఒక ఫ్యామిలీ అయితే వచ్చారు. తర్వాత మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు పెద్దయ్య, వాళ్ళు కూడా వస్తారంట అని అడిగారు. ఎవరు ఎంతమందినైనా తీసుకోరా అండి అని అయితే మా మామగారు చెప్పారనమాట. అప్పుడు వాళ్ళందరూ ఫ్యామిలీలు ఫ్యామిలీలుగా వచ్చారనమాట. వాళ్ళు వాళ్ళకి ఇంకా చెరుకు కూడా వేసేవాళ్ళు, చెరుకు పసుపు అలాగా పంటలన్నీ వేసేవాళ్ళు. ఆ పంటల దగ్గర అవి చూసుకోవడానికి ఇలా బట్టి పనులు చేయడానికి చాలాగా చాలా వాళ్ళకి ఆదరవా దొరికింది. మామగారికి అయితే పనులు చేసేదానికి మనుషులు కూడా దొరికారనమాట. ఆ రోజుల్లో అయితే ఎలా ఉండేదంటే బట్టి కాల్చే రోజు వాళ్ళందరికీ ఇంట్లోనే భోజనాలు, చికెను అవన్నీ చేపిచ్చేవాళ్ళు అనమాట. ఎత్తుకొని పోయి ఇచ్చేవాళ్ళు అనమాట. వాళ్ళ ఆ రోజులైతే నాకు ఒక్క క్షణంగా ఈ విధంగా పనులు చేస్తుంటే నాకైతే అనిపించింది. ఇప్పుడు వీళ్ళకి కూడా అలాగే పెడతారనమాట మా మరిది గారు బట్టి వేసినప్పుడల్లా, బట్టి కాల్చేటప్పుడల్లాను.
లాస్ట్ రోజు అనమాట అది. ఆ రోజైతే చికెను, అన్నము, చారు అలాగ చేపిచ్చేవాళ్ళు అనమాట. చేపిచ్చి పెడతారు. వాళ్ళు అలాగా డబ్బులు దాచుకోవడం అలవాటు చేసుకున్నారనమాట. డబ్బులైతే చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకునేవాళ్ళు. ఖర్చులకి ఇంత అంత అని చెప్పి తీసుకునేవాళ్ళు. కానీ తాగడం అవన్నీ చేసేవాళ్ళు కాదు. చాలా పద్ధతిగా ఉండేవాళ్ళు. మామగారు వాళ్ళందరినీ చూసుకుంటూ పనులు ఇలా చేపించేవాళ్ళు అనమాట. మామగారు పనులు చేపిచ్చే రోజులు గుర్తుకొచ్చాయి నాకు ఒక క్షణంగా ఈ వీడియో చూస్తూ ఉంటే. పెద్దయ్య నాకు స్కూటీ కొనాలనిపిస్తుంది పెద్దయ్య అని అడిగారు ఒక అన్న అయితే. అందుకోసం ఆ అన్న అయితే పనులు చేసి వెంటనే డబ్బులు అడగకుండా అవసరానికి మాత్రమే అడిగి మిగతా డబ్బులన్నీ మామగారి దగ్గర దాచి టీవీఎస్ బండి అయితే కొన్నాడనమాట, చిన్నది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మామగారు చే చాలా గ్రేట్ అసలు. నేను ఎప్పుడు చెప్పలేదు గ్రేట్ అని, మనసులో అనుకునేదాన్ని కానీ బయటికి చెప్పేంత ధైర్యం అయితే లేదు నాకు. మా అత్తగారు మామగారు అయితే చాలా మంచివాళ్ళు. అలాంటి అత్తమామలు దొరకడం నా అదృష్టం, మా అందరి అదృష్టం. ఈ ఇటుక కాల్చే సమయం దాకా వర్షం పడకుండా ఉంటే బాగుంటుందని ఆ భగవంతుడిని అయితే కోరుకుంటున్నాను. అసలే వర్షం వచ్చేలాగా ఉంది, ఎప్పుడూ అంతేనమాట. ఇంకా మా చిన్ను కూడా వీడియో తీసుకొచ్చాడు. వాడు అయితే పని కూడా చేస్తాడు పాపం, వాళ్ళ నాన్నకి హెల్ప్ చేస్తాడు, సెలవులు కదా. నాకైతే వాడిని చూస్తుంటే అప్పుడే అంత పెద్దోడయ్యాడా అనిపిస్తుంది. వాడు చిన్న పిల్లాడప్పుడు నేనైతే వాడితో మాట్లాడకుండా ఉన్నాను. చాలా ఏడ్చాడనమాట, పెద్దమ్మ నాతో మాట్లాడట్లేదు అని చాలా ఏడ్చాడు. నేనైతే కావాలని చెప్పి వాడితో మాట్లాడకుండా ఉండేదాన్ని, ఏడిపించేదాన్ని. కానీ నాకు అలా చాలా మెమరీస్ ఉన్నాయండి, అవన్నీ మీతో పంచుకుంటూ ఉంటాను. మొత్తానికి మా చిన్ను వల్ల అయితే నేను ఇటుకరాయి తయారు చేయడం అయితే నేను చూశాను, మీకు చూపించాను. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్ చేసేసేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you Chinnu, thank you friends, bye.